చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలల కాలంలో, ఈ తొమ్మిది నెలల కాలంలో లక్ష కోట్ల అప్పు, అమరావతికి యాభై రెండు వేల కోట్ల అప్పు, చంద్రబాబు నాయుడు గారిని ఏరికోరి ఎక్కించినటువంటి ఉద్యోగస్తుల్ని నిరాశపరిచాడు. చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఎక్కువ ఇస్తాడు అని చెప్పి పూర్తిగా ఆయన్ని నమ్మినటువంటి వాళ్ళు వంచనకే గురయ్యారు. చంద్రబాబు నాయుడు గారిని ఏరికోరి ఇష్టంతో పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమతో ఓట్లేసిన వాళ్ళందరూ ఈరోజు కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. ప్రభుత్వం తరపున ఏ సాయం అందట్లేదు, ప్రభుత్వం ఏది కూడా పని అనేది సక్రమంగా చేయట్లేదు. పూర్తిగా రెడ్ బుక్ అనేది తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ పైన ఎవరైతే ఆ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆకర్షణీయంగా ఉండేవాళ్ళు, అంటే నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం అయ్యిందని మాట్లాడే వాళ్ళని కూడా తొక్కే తొక్కేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా ప్రజలకు అర్థమైపోయింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటనకి వెళ్ళినా కూడా లక్షలాది మంది, వేలాది మంది ఆయన కోసం నిరీక్షణ ఎలా ఉందంటే, జగన్ సార్తో ఒకసారి కలవాలి, జగన్ సార్కి ఏదైనా చెప్పాలి, జగన్ సార్తో ఒకసారి మాట్లాడాలి. ఇక వాళ్ళు జగన్ సార్ జగన్ సార్ అని చెప్పి ఇంకా జై జగన్ జై జగన్ అనే నినాదాలతోనే ఉన్నారు. రోడ్డు ఎప్పమంటే జగన్మోహన్ రెడ్డి గారు క్యాన్వాయ్ వెళ్తున్న ప్రతి చోట ఓదార్పు యాత్ర గుర్తొస్తుంది నాకైతే. అటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈ ప్రభుత్వం ఏది ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తుంది, పర్యటన ఇబ్బంది ఇబ్బంది పెడుతున్న అయినా కూడా ప్రజలు ఆయన పట్ల ఆకర్షణీయం అనేది పెరుగుతూ ఉంది రోజు రోజుకి రోజు రోజుకి. ఇక జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళు చేసే అలిగేషన్లు ఏంటంటే, ఆయన పెట్టే ప్రెస్ మీట్లకు వాళ్ళు రిప్లై అయ్యారు, ఆయన ఏమన్నా కూడా దానికి పూర్తి స్థాయి సమాధానం ఉండదు. ఏమన్నా అంటే అసెంబ్లీకి రా, అసెంబ్లీకి రా, అసెంబ్లీకి రా. ఇంకా మీ కోరిక తీరటానికే చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ఏ విధంగా ప్రవర్తిస్తారో రేపు అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారుగా చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు? ప్రతిపక్ష హోదా గురించి కాదు, సమయభావన వల్ల. చంద్రబాబు గారు ఎంతసేపు మాట్లాడతారో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అంతేసేపు ఇవ్వాలి సమయం కోసం. ఎమ్మెల్యే గారి పులివెందుల సమస్యలు మాట్లాడితే ఉపయోగం ఏముంది? రాష్ట్ర సమస్యలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైనా విమర్శ చేస్తే సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంటుంది. మీ ప్రభుత్వం ఏం చేసింది, మా ప్రభుత్వం ఏం చేసింది ఐదని. అసెంబ్లీ అనేది ఒక చర్చా వేదిక, ఒక మంచి వేదికగా అక్కడ ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీద దోషంలు, జగన్మోహన్ రెడ్డి గారి మీద నానా మాటలు అనటానికి అది అసెంబ్లీ అనేది ఆ వేదిక కాకూడదు. ఆల్రెడీ అయ్యన్న పాత్రుడు గారు మనం చూసాం, ఉన్నాడు, ఇంకా ఓడిపోయాడు తప్పితే చనిపోలేదు ఐదని. తర్వాత అచ్చెన్నాయుడు గారు అయితే ఒక గంట నాకు వదిలేయండి, నేను చెడుగుడు ఆడుకుంటాను జగన్మోహన్ రెడ్డి గారు అని అచ్చెన్నాయుడు గారు. రఘురామ కృష్ణరాజు గారు అయితే కూర్చో ఐదని ఇట్లా సైగలు చేస్తూ ఒక మాట, ఇట్లా రకరకాలుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అసెంబ్లీకి రాకమునుపే ఎన్నో రకాలుగా యాగి యాగి చేశారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీకి వెళ్ళడం వాస్తవానికి అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు కానీ ఎవరికి ఇష్టం లేదు ఆ కార్యకర్త. కానీ ఆయన వెళ్తానని తీసుకున్న నిర్ణయం మంచిదే. Because ఎందుకంటే ప్రజా సమస్యలు ఏమన్నా చిత్తశుద్ధిగా ప్రభుత్వం వాళ్ళకి చెప్పాలి కాబట్టి అసెంబ్లీ సాక్షిగా చెప్పే ప్రయత్నం, ఆయన చేత చెప్పించే ప్రయత్నం కూడా ఏదైతే అవకాశం ఆ స్పీకర్ గారు ఇస్తారా, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఇస్తుందా, అసెంబ్లీ అనేది సజావుగా సాగిద్దా, అసెంబ్లీ ఎంత బాగుండిద్ది అనేది కూడా చూద్దాం. ఒకసారి ప్రజలకు కూడా తెలియాలి కదా, అసెంబ్లీకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు సమయభావం ఇవ్వకుండా వేధిస్తారు అని చూపించాలి కదా.
లైక్ ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు చాలా టార్చర్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్నాళ్ళు అసెంబ్లీకి రాలేదు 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 అని ఇది అని చెప్పి విమర్శలు చేశారు. వస్తే మీరు ఎలా ప్రవర్తించారు అనే దాని మీద ప్రజలు ఇప్పుడు గమనిస్తూ ఉంటారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీద ఎక్కువ ప్రెజర్ ఉంటుంది. అక్కడ అయ్యన్న పాత్రుడు కానీ లేకపోతే రఘురామకృష్ణరాజు గారు కానీ వీళ్ళందరికీ ఇప్పుడు మరి చూడాలా వీళ్ళు బిహేవియర్ ఎలా ఉంటుంది, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు సమయం ఎలా ఇస్తారు, పూర్తి స్థాయిలో అసెంబ్లీ చర్చలు అనేవి మంచి పద్ధతిలో ఉంటాయా లేదా ఇది అని చెప్పి క్లియర్ కట్గా ఎల్లుండితోటి తేలిపోద్ది. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇది కూటమి ప్రభుత్వం వాళ్ళకి మాత్రం అతిపెద్ద షాకింగ్. Because ఎందుకంటే వాళ్ళు ఊహించలా, రాడేమో రోజు మనం ఇదే విమర్శ చేసుకోవచ్చు ఐదని వచ్చేసాడు. ఇంకా చూపించండి మీ దమ్ము మీ తడాకా ఏంటిదో ఐదని, మీ విధానాలు ఎలాంటివో ఆల్రెడీ ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు రేపు అసెంబ్లీ సాక్షిగా మళ్ళీ బట్టబయలయ్యిద్ది, మీరు మారరు మరి అంతే కదా.